అగ్గిపుల్ల వేస్తే ఏమవుతుంది? మంట వస్తుంది. నీళ్లు పోస్తే, నీళ్లు పోసి అగ్గిపుల్ల వేస్తే మంటదా?
ఉండదు.
కానీ నీళ్ళతో మండిచ్చేది ఉన్నది, కొద్దిసేపు ఓపిక పట్టాలి. Okay right. నీళ్లు పోసితే మంతది అన్నట్టు, నీళ్లు పోసి అగ్గిపుల్ల వేస్తే మంతది.
ఇప్పుడు కాదన్న.
ఇంకా నీళ్లు పోస్తున్నా కదా మంట ఎక్కువ అవుతుంది. ఓకే రైట్,
అంటే
అవి తర్వాత ఉంటాయి అన్నట్టు. రైట్, ఇప్పుడు లెమన్ వేసాము. ఓకే రైట్, మీకు చూడడానికి పెద్దగా కనపడుతుందా కనపడదా మామూలుగా? ఇది ఏంటంటే లైట్ రిఫ్రాక్షన్ అని ఉంటుంది, దాని గురించి ఏం చెప్పట్లేను. ఓకే, డైరెక్ట్ ఇలా చూస్తే అది ఎంత ఉందో అలా కనపడుతుంది. సైడ్ నుంచి చూస్తే లైట్ వక్రీభవనం జరుగుతుంది. ఇప్పుడు నిమ్మకాయ యొక్క డెన్సిటీ అంటే బరువు ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం అది మునిగింది అనుకుందాం. ఓకే రైట్, ఈ నిమ్మకాయ తేలేటట్టు చేయాలి నీటి మీద. ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు మునిగింది కదా, అది తేలాలి.
నాకు తెలుసు.
ద్రావణం వస్తే తేలుతుంది.
మునిగిన నిమ్మకాయ తేలేటట్టు చేయాలి. అంటే చూడండి, నిమ్మకాయ డెన్సిటీ నీటి యొక్క డెన్సిటీ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి మునిగింది. ఓకే, అవునా కదా? సో ఇప్పుడు నీళ్ళ మీద తేలేటట్టు చేయాలి ఈ నిమ్మకాయ.
ద్రావణం
Any idea to anybody? ఎవరు అంటారు ఏమో
ఏమంటుండు ఆడ విషయాలు.
చెప్పండి.
సాల్ట్ వేసి
వెరీ గుడ్, సాల్ట్ వేస్తాం. ఓకే రైట్, సాల్ట్ వేస్తే తేలుతుంది. ఓకే రైట్, సాల్ట్ డబ్బు అమ్మా,
తేలదు.
ఇది కొంత.
నువ్వు బాగా లావుగా ఉన్నావు అని.
రైట్,
కాదు. ఏ నీరజ,
సాల్ట్ చూడండి, సాల్ట్ ఎంత డేంజర్ అనేది కూడా తెలుస్తుంది దీని ద్వారా.
ఎందుకంటే మనము బకెట్లో వాటర్ వాటర్
ఇప్పుడు ఓకే, అంటే ఏంది? ఓకే, నీటి చిక్కదనం చెప్ప మామూలు చెప్పంటే నీటి చిక్కదనం కన్నా ఈ నిమ్మకాయ చిక్కదనం ఎక్కువ ఉంది అనుకుంది.
ఎక్కువ.
నిమ్మకాయ మామూలు భాషలు చెప్పాలంటే ఓకే, నిమ్మకాయ డెన్సిటీ ఎక్కువ ఉంది కాబట్టి నీళ్ళల్లో మునిగినది. ఓకే, ఇప్పుడు ఏం చేస్తాము? నీళ్ళ ఉప్పు వేస్తున్నా.
తేలింది.
అరే హైగొచ్చింది.
ఈ అమ్మాయి.
అంటే నిమ్మకాయ డెన్సిటీ ఫస్ట్ ఎక్కువ ఉన్నది, చిక్కదనము మాందం అది అంటే ఎక్కువ ఉన్నది కాబట్టి మునిగినది.
ఓ ఆ, ఉప్పు వేసేసరికి ఉప్పు వేసేసరికి
నీటి పలసగా ఉన్నది కాబట్టి మునగలే. ఇప్పుడు నువ్వు సాల్ట్ వేయగానే దాని యొక్క వాటర్ యొక్క డెన్సిటీ ఎక్కువైంది నిమ్మకాయ డెన్సిటీ కన్నా, కాబట్టి నిమ్మకాయ తేలింది.
తేలింది.
సో మునిగినది తేలేదు.
తేలింది.
ఒక రైట్, ఇది ఈ గ్లాస్ ఇంకోటి ఇది ఇది ఇటు అమ్మ పెద్ద గ్లాస్ అది.
డెడ్ సీ కూడా అదే ప్రాసెస్.
అబ్బా, అది తెలుసు, అది తెలుసు.
ఓకే రైట్, నిమ్మకాయ అలో నిమ్మకాయ మునిగినదిగా
బటాయి
బత్తాయి మన నీళ్ళల్లో వేస్తే నీళ్ళ
అయ్యో నీ ఆనందం
కూర్చోగలి.
అది నీళ్ళలో వేస్తే దాని యొక్క డెన్సిటీ ఎక్కువ ఉంది కాబట్టి మునిగింది. Okay right. కానీ బత్తాయి వేస్తా,
బత్తాయి పడుతుంది పడుతుంది తేలి అది బత్తాయి తేలి నీళ్ళు ఉంటేనే
బత్తాయి తేలుతుంది. నిమ్మకాయ మునిగింది, బత్తాయి మాత్రము తేలింది.
తేలింది. దీంట్లో వాటర్ గాలి అంటే సాల్ట్ వేసినాం.
మునిగిన దాన్ని తేలాలంటే ఏం చేసినారు మీరు? ఉప్పు వేసారు. ఇప్పుడు తేలిన దాన్ని ముంచాలి. I mean
తొక్క తీయాలి, తొక్క తీయాలి.
okay very good, okay right, very good.
దాంట్లో గాలి ఉంటుంది. Air bubbles,
తొక్క తీయాలని కొంతమంది తెలిసి ఉండొచ్చు అఫ్ కోర్స్. Okay right. అంటే నీటి కన్నా నిమ్మకాయ డెన్సిటీ ఎక్కువ, నీటి కన్నా ఈ బత్తాయి డెన్సిటీ తక్కువ. ఎందుకు డెన్సిటీ తక్కువ ఉందంటే దీంట్లో ఈ తొక్కలో గాలి గదులు ఉంటాయి కాబట్టి దీని యొక్క బరువు తక్కువ అన్నట్టు.
air bubbles, air bubbles.
అందుకే మనం లొట్టలు కట్టుకున్న మామూలు లొట్టలు కట్టుకుంటేనే తేలుతాము. అంటే పద్య లొట్టలల్లో ఏంది గాలి ఉంటుంది, వేరే కట్టెలు కట్టుకుంటే మునుగుతారు.
ఇప్పటి వాళ్ళకి లొట్టాలంటే తెలుసా? సంగతి తెలియదు లొట్టాలంటే.
Swimming tube, swimming tube.
ఆముదం ఆముదం కట్టేలు ఆముదం చెట్లు ఉంటాయిగా, ఆముదం చెట్టు కర్రలు వాటితోటి ఈత నేర్చుకునేది మేము చిన్నప్పుడు.
ఈ తరహాన వాళ్ళు ఏం చేస్తారు? ఈత వచ్చిన వాళ్ళు మునుగ ఎట్లా స్విమ్మింగ్ చేస్తారా అని సావాలనుకుంటే రాయి కట్టుకుని వస్తారు, మరి లేకపోతే ఆడు తేలుతూ ఉంటాడు కదా.
వాటితోటి ఈత నేర్చుకో. బెలూన్ పెట్టుకుంది. ఆముదం చెట్టు ఇప్పుడు ఆముదమే ఆ చెట్లే వస్తలేదు. ఎడ దొరుకుతాయి? బావులు ఉన్నాయా? పెద్ద బావులే లేవు. మా పిల్లలు నేర్చుకున్నారు లొట్టలు కట్టి, మా నాయన నేర్చుకున్నాడు.
కాదు, నీళ్ళల్లో పెరుగుతాయి చూడు.
ఇవి అవి ఇట్లా ఆ, అవి ఆ, లొట్ట పీస్ చెట్లు అంటే అవి వేరు.
అవి అయ్యే. అయ్యే.
మునిగింది.
అంత ముందుకు తేలినది, ఇప్పుడు ఏంటిది మునిగినది.
తేలింది ఇప్పుడు.
అంటే అది ఉన్నంతసేపు దాని యొక్క డెన్సిటీ తక్కువ ఉన్నది, ఇది తీసేసరికి డెన్సిటీ ఎక్కువ ఉన్నది. అంటే ఇది ఒక రకంగా ఈ తొక్క దీనికి లైఫ్ జాకెట్ లాగా, మనం స్విమ్మింగ్ చేసేటప్పుడు జాకెట్ లాగా వేసుకుంటాం కదా, లైఫ్ జాకెట్ లాగా అన్నట్టు. ఓకే రైట్, జాకెట్ తీసేసినాం కాబట్టి మునిగిపోయింది. Okay right.